హనుమాన్ జయంతిని పురస్కరించుకుని సంగారెడ్డి పట్టణంలోని విజయ మల్టీ డెంటల్ క్లినిక్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్టు doctor yes Pawan Sharma, cosmetic dental surgeon, విజయ మల్టీ స్పెషాలిటీ దంత వైద్య హాస్పిటల్ నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ పవన్ శర్మ మాట్లాడుతూ, సంగారెడ్డి పట్టణంలో తేదీ పద్నాలుగు నుండి పదహారవ తేదీ వరకు ఉచితంగా దంత వైద్య సేవలు నిర్వహిస్తున్నాం. ఇటీవలి సేవా కార్యక్రమాన్ని సంగారెడ్డి పట్టణం మరియు గ్రామ ప్రజలు వినియోగించుకోవాలని తెలిపారు. సంప్రదించాల్సిన phone number nine three nine zero five seven six eight three seven.
Clinic నందు అన్ని రకాల డెంటల్ ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉంటాయి. Root canals, implants, extractions, impactions, అన్ని రకాల ట్రీట్మెంట్స్ అవైలబుల్ ఉంటాయి. అందరూ కన్సల్టేషన్స్ స్పెషలిస్ట్ అందరూ కన్సల్ట్ స్పెషలిస్ట్ స్పెషలిస్ట్ డాక్టర్స్ అందరూ మా క్లినిక్కి వస్తారు. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు.